ఈరోజు చాలామంది నేను పోస్టర్లు చూస్తూ ఉన్నాను సోషల్ మీడియాలో పోస్టర్స్, కొందరు సేవకులు సంఘాలలో ఈరోజు బల్లారాధన మేము ఇస్తున్నామని పెద్ద పండుగగా వారు పోస్టర్లు చేస్తూ ఈరోజు మేము ఇస్తున్నామన్నట్లుగా తెలియజేస్తూ ఉన్నారు. కమ్యూనియన్ సర్వీస్ అంటారు. నెలకు రెండో వారం ఇస్తున్నామని కొందరు, నెలకు మొదటి ఆదివారం ఇస్తున్నామని కొందరు, నెలకు ఒక్కసారి వారు బల్లారాధనలో భాగస్థులవడానికి ఇంత పండుగ చేస్తున్నారంటే ప్రతి వారము భాగస్థులవుతున్న మనము ఎంత ఉండాలి? హల్లెలూయా. నేర్పించండి వారికి. నెలకు ఒక్కసారి ఆరాధనలో భాగస్థులు కమ్మని ఎవడురా నీకు చెప్పిందని చెప్పండి. ఎవడు నీకు నేర్పించారు? అటువంటి సంఘాలు ఎన్నో ఉన్నాయి. నేనేం చెప్తున్నానంటే వాళ్ళకు ఎవరు నేర్పించారో నాకు తెలియదు, ఏ బోధకుడు నేర్పిస్తే వాళ్ళు అలాగ నడుస్తున్నారో మనకు తెలియదు. బైబిల్లో మటుకు లేదు కదా, అయినా వారు చేస్తున్నారు. వాళ్ళు పెద్ద పెద్ద సేవకులు కావచ్చు. మొన్న పోయిన ఆదివారం ఒక సేవకుడు ఏజ్ చర్చ్ బెంగళూరులో పప్పర్మెంట్ నమిలినట్లు నమిలేసేసాడు. ఎక్కడ నేర్చుకున్నాడో మహానుభావుడు తెలియదు. ఆ బల్ల ఆరాధన కప్పులు అక్కడ ఆయన వాక్యం చెప్పే దాని మీద పెట్టేసరికి వచ్చాడు. మనమందరం దేవుని స్తుతించి ఆరాధించామండి. మళ్ళీ ఇప్పుడు దేవునికి మహిమకరంగా అందరూ అవి తీసుకోండి అన్నాడు. వెంటనే తీసేసుకున్నాడు. గబగబ దాన్ని పటాపట ఓపెన్ చేసి నోట్లో వేసేసుకున్నాడు. ఓ గ్లోరీ టు గాడ్ అని అన్నాడు. బుద్ధి లేని ఆరాధన, దేవునికి మహిమ లేని బల్ల ఆరాధన. అటువంటి సేవకులు నీకు ఇష్టమా? అటువంటి ప్రవక్తలు నీకు ఇష్టమా? అటువంటి పాటలు మీకు ఇష్టమా? అటువంటి వారి దగ్గర వెళ్ళి ఎగరాలనేది కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. They are foolish people in the presence of God. దేవుడు వారిని ఎలాగ అంగీకరిస్తాడో అంగీకరించాడో అని మనకు అనవసరం, అది దేవునికి వదిలేద్దాం. అయితే బైబిల్ ఏమి చెప్పిందో మనము చేస్తున్నామా లేదా? సంఘం అంటే ఎలాగుండాలి? సంఘం ఎలాగుండాలి? బైబిల్ చెప్పిందే చెయ్యాలి.
బైబిల్లో ఉంటున్న ఆధారమును, ప్రతి వచనమును ఆధారము చేసుకొని చెయ్యాలి. ఇష్టం వచ్చినట్లు చేయడము, ప్రజలను ఇష్టం వచ్చినట్లు నడిపించడము, ఇది రాంగ్ కదా. సో అందుకే మీరు సంతోషించేవారై ఉండండి. ప్రతి ఆదివారము తన పరిశుద్ధమైన భోజనములో చేయి వేసే భాగ్యమును దేవుడు మనకు ఇచ్చాడు. హల్లెలూయా. మీరు అడగండి, వాక్యములో నెలకొకసారి తీసుకోమని ఎక్కడ ఉంది? కొరింథీయులు రాసిన పత్రికలు ఉన్నది, అపోస్తుల కార్యములో కానీ రాయబడింది, వారము మొదటి దినం అని రాయబడింది. The first day of the week అని రాయబడింది. వీక్ అన్నాడా, మంత్ అన్నాడా? చెప్పండి, వారం అన్నాడా, నెల అన్నాడా? రెవరెండ్ బిషప్, ఆ బిషప్కు తెలియదు, ఆ రెవరెండ్కు తెలియదు వాక్యములో ఏమి రాయబడింది. నేను వినాలనా వినానా? ఒకరిని అడిగితే ఆయన అన్నాడు, సార్ మేము ఏం చేయాలి సార్, మా పైన వారు ఏం చెప్పారో మేము అదే చేయాల్సి వస్తుంది, మేము సొంతంగా ఏం చెప్పలేము సార్. బల్లారాధనకు ప్రార్థన చేయడం కానీ వాళ్ళు రాసిస్తారంట పైన ఉన్నవారు బుక్కులో, వాళ్ళు దాన్ని మంత్రం చదివినట్లు చదివి ఇవ్వాలంట. ఇలాగనే చేయాలి సార్, మాకు రూల్స్ సార్, మా పెద్దవారు బిషప్ అలాగ చెప్పాడు, మేము అలాగ చేయాల్సిందే, చేయకుంటే మమ్మల్ని డ్యూటీ నుంచి తీసేస్తారు సార్. అక్కడ ఏం చేస్తున్నాడు వాడు? ఉద్యోగం చేస్తున్నాడు, దేవుని కొరకు కాదు, జీతం కొరకు ఉద్యోగం చేస్తున్నాడు. దేవుని వాక్య ప్రకారంగా చేస్తే పైనున్నవాడు నిన్ను తీసేస్తాడని భయము. వానికన్నా పరలోకములో ఉన్నవాడు నిన్ను అసలు జీవితములో నుంచే తీసేస్తాడని భయం లేదు. గమనించాలి ప్రియ సోదరి సోదరుడా, వారము మొదటి దినమున అన్నాడు. మొదటి దినం ఏది దినం వస్తుంది? ఆదివారము వస్తుంది. ఆయన మృత్యుంజయుడే లేచిన దినము వస్తుంది. ఆ దినము బల్లారాధనలో మీరందరూ పిలువబడుతూ ఉన్నారు అని అపోస్తుడైన పౌలు చెప్పాడు. కానీ నెలకొకసారి వారం వస్తుందా? నెలకి ఎన్ని వారాలు వస్తాయండి? నాలుగో ఐదో వస్తాయి. ఒకటే వారం వస్తుందా నెలంతటికి? మళ్ళీ రానప్పుడు ప్రతి ఆదివారము దేవుని ఆరాధిస్తున్నప్పుడు మళ్ళీ ప్రతి ఆదివారము క్రీస్తు శరీరము రక్తం ఇవ్వడానికి నీకు బరువా? లేదంటే వాక్యం చూపించు, మళ్ళీ లేఖనము చూపించు. నెలకొకసారి తీసుకోవచ్చు, ఆరు నెలలకు ఒకసారి తీసుకోవచ్చు అని చూపించు. ఇది వారు నేర్చుకునే విధానము. అందుకే మోసపోవద్దండి. బైబిల్ ఏం చెప్తుందంటే ప్రవక్తలను చూసి, పెద్ద పెద్ద వారిని చూసి మోసపోవద్దండి. Maybe they going to deceive you one day. వారు ఒక దినము నిన్ను మోసము చేయొచ్చు.
వారి పెద్ద స్టేజ్లు, పెద్ద ఫోకస్ లైట్లు చూసి మోసపోవద్దండి. బైబిల్ ప్రకారంగా అతడు ఆరాధన చేస్తున్నాడా లేదా అనేది నువ్వు గమనించాలి. హల్లెలూయా.